భారత పార్లమెంట్లో ఈరోజు ఎన్డీఏ మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నలభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల బడ్జెట్ కూడా బడా కార్పొరేట్ల లాభాల కోసమే తప్ప దేశ ప్రజల మౌలిక సమస్యలను పరిష్కరించే విధంగా లేదని న్యూ డెమోక్రసీ జిల్లా సహాయక కార్యదర్శి దాసు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్యలు మాక్లూరు మండలంలోని మాణిక్ బండార్లో జూలై ఇరవై ఐదవ తేదీన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. దాసు భూమయ్యలు మాట్లాడుతూ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అయిన తెలుగుదేశం, జేడీయూ ప్రాధాన్యత ఇచ్చి తెలంగాణ రాష్ట్రంపై కక్షపూరితంగా వ్యవహరించింది. దేశంలోని విద్య, వైద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించి ప్రజల కొనుగోలు శిక్షణ పెంపొందించి ఈ సమావేశంలో న్యూ డెమోక్రసీ నాయకులు కృష్ణ గౌడ్, రవి, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే అంటే వెంకట ఓకే మంచిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నిన్న పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే మొత్తం కార్పొరేట్ కంపెనీలకు ఉడికం చేసే విధంగా బడ్జెట్ ఉందని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని విభజించినప్పుడు ఆ విభజన చట్టం ప్రకారం తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు కేటాయించకుండా కేవలం ఏపీకి మాత్రమే ఇచ్చారు. అది కూడా ఎలా ఉందంటే ఈ తెలంగాణ మీద కక్షపూరితంగా వివరించినట్టు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మన మన రాష్ట్రంలో బయ్యారం ఫ్యాక్టరీ కానీ, లేకుంటే కోచ్ రైల్వే కోచ్ కానీ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు విస్మరించి, అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు కోట్ల కొలువులు ఇస్తామని చెప్పి గత పదిహేళ్ళ కింద చెప్పిండు. దాని లెక్క ప్రకారం ఇవాళ ఇరవై కోట్ల కొలువులు రావాలి. అటువంటి కొలువులకు ప్రత్యేకమైన నిధి లేదు, ప్రస్తావన లేదు. కాబట్టి ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం. కేవలం తన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలైనటువంటి తెలుగుదేశం కానీ, అక్కడ నితీష్ కుమార్ వాళ్ళ యొక్క జేడీ జేడీపీ దాన్ని కానీ వాటిని సంతృప్తి పరచడం కోసం వాళ్లకు నిధుల వరద ఇచ్చాడు. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలని సమానంగా కాకుండా కేవలం కుర్చీని కాపాడడం కోసం కాపాడు కాపాడుకోవడం కోసము నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేసిందని చెప్పి నిన్న జరిగినటువంటి బడ్జెట్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది సరికాదు. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసము ప్రత్యేకంగా నిధి కేటాయించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ. ఇది సమతుల్యమైన బడ్జెట్ అని చెప్పి కిషన్ రెడ్డి మాట్లాడడం చాలా విచారకరం. మీరు ఇంతమంది ఉండి మనకు తెలంగాణ కనీసం నిధులు లేనటువంటి వాళ్ళు మీరు తప్పుడు పద్ధతిలో ప్రచారం చేయడం సరికాదు. ఇప్పటికైనా మోడీ తన కుర్చీ కోసం కాదు, దేశ ప్రజలకు, దేశ ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం కోసం మాత్రమే బడ్జెట్ ఉండాలి. దానికి భిన్నంగా ఉంది కాబట్టి ఇది సరికాదని చెప్పి సిపిఎంఎల్ డెమోక్రసీగా మేము భావిస్తూ ఉన్నాం.
నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో, అది ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక బడ్జెట్గా మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా వ్యవసాయ రంగానికి ఆ బడ్జెట్లో కేటాయించిన పెద్ద నిధులేమీ లేకపోగా వ్యవసాయ రంగ రంగ సమస్యల్ని పరిష్కరించడంలో, వాటికి నిధులు కేటాయించడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏదైతే రైతు ఉద్యమానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల వెలుగులో ఇలా బడ్జెట్ రూపకల్పన లేకపోగా, పైగా ఇంకా వ్యవసాయ రంగాన్ని ఇంకా క్షీణింపజేసేటువంటి దశలోనే వాళ్ళ ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ఇలా ఖచ్చితంగా ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేసి రైతు వ్యతిరేక బడ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం. రేపు రైతులంతా కూడా పెద్ద ఎత్తున ఈ రైతు వ్యతిరేక బడ్జెట్ వ్యతిరేకంగా, అట్లాగే వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్నటువంటి చట్టాలకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి రైతాంగ ఉద్యమం మరొకసారి పునరావృతం కావాల్సినటువంటి నేపథ్యం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.